ఏ సినిమాకైనా టీజర్ ఎందుకు విడుదల చేస్తారు? మా సినిమా ఇలా ఉండబోతుంది, ఈ పాయింట్ చూపిస్తున్నాం, కథ లైట్గా ఇలా కనిపించబోతుంది అని చెప్పడానికి. ఆ టీజర్ చూసిన తర్వాత సినిమా మీద అంచనాలు పెరిగిపోవాలి, కానీ ఉన్న అంచనాలు మొత్తం నాశనం అవ్వకూడదు కదా. కానీ ఈ మధ్య తెలుగు ఇండస్ట్రీలో కేవలం టీజర్స్ కారణంగా సినిమాలు చచ్చిపోతున్నాయి. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఇదే నిజం. టీజర్ విడుదల చేస్తున్నప్పుడు మినిమం కామన్ సెన్స్ కూడా యూజ్ చేయకుండా మన దర్శకులు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లు సినిమా భవిష్యత్తును డేంజర్ జోన్లోకి నెట్టేస్తున్నాయి. అప్పటి వరకు సినిమాపై ఉన్న అంచనాలు కాస్త టీజర్ చూసిన తర్వాత డమాలని పడిపోతున్నాయి. టీజర్ అంటే ఎంత షార్ప్గా కట్ చేయాలి, అది చూడగానే సినిమా చూడాలి అనే ఆసక్తి ప్రేక్షకుల్లో రావాలి. కానీ మన దర్శకులు మాత్రం టీజర్ను చాలా లైట్ తీసుకుంటున్నారు. ఏదో ఒకటి ఇచ్చేద్దాం అన్నట్లుగా ఇస్తున్నారు. ఒక మంచి టీజర్ సినిమా మీద ఎంత అంచనాలు పెంచుతుంది అనడానికి 10 ఏళ్ల కింద వచ్చిన కబాలి సినిమా బెస్ట్ ఎగ్జాంపుల్. ఆ సినిమాకు కేవలం టీజర్ తప్ప కనీసం ట్రైలర్ కూడా విడుదల చేయలేదు దర్శకుడు రంజిత్. కానీ ఆ ఒక్క టీజర్తోనే సినిమా బిజినెస్ కూడా ఆకాశమంత పెరిగిపోయింది. అలాంటి టీజర్ కట్ ఎంత బాగుంటే సినిమాలపై అంచనాలు అంత బాగుంటాయి. కానీ మన వాళ్ళది అర్థం చేసుకోవడం లేదు. కావాలంటే తాజాగా వార్ 2 సినిమానే తీసుకోండి. ఆ సినిమా టీజర్ విడుదల కానంత వరకు ఎప్పుడెప్పుడు సినిమా నుంచి ఫస్ట్ లుక్ టీజర్ వస్తుందా అని వెయిట్ చేశారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. కానీ మొన్న టీజర్ చూసిన తర్వాత సినిమా మీద అంచనాలు ఒక్కసారిగా పడిపోయాయి. దానికి కారణం ఆ టీజర్ ఊహించిన దానికంటే చాలా తక్కువ స్థాయిలో ఉండడమే. క్వాలిటీ విషయంలో కూడా యష్ రాజ్ ఫిల్మ్స్ వాళ్ళ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేకపోయారు. అందుకే వార్ 2 సినిమాపై ఈ టీజర్ ప్రభావం బాగా చూపించింది. దాంతో ఇప్పుడు వాళ్ళు రీవర్క్ మొదలు పెట్టారు. అలాగే చిరంజీవి విశ్వంభర సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. అప్పటి వరకు ఉన్న అంచనాలు టీజర్ విడుదలైన తర్వాత ఒక్కసారిగా పడిపోయాయి. బొమ్మల సినిమా తీస్తున్నారా అంటూ విశ్వంభర మీద విమర్శలు బాగానే వచ్చాయి. అవతార్ సినిమాకు చీప్ కాపీ అంటూ సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ట్రోలింగ్ జరిగింది. ఆ ఎఫెక్ట్ ఇప్పటి వరకు విశ్వంభర మీద ఉంది. అందుకే సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేకపోతున్నారు దర్శక నిర్మాతలు. అప్పట్లో ప్రభాస్ ఆదిపురుష్ సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. అప్పటి వరకు సినిమా ఎలా ఉండబోతుందో అని ఆసక్తిగా వెయిట్ చేసిన ప్రభాస్ అభిమానులను ఆదిపురుష్ టీజర్ దారుణంగా నిరాశపరిచింది. ఆ తర్వాత వచ్చిన ట్రైలర్తో సినిమా మీద అంచనాలు ఒక్కసారిగా పడిపోయాయి. సినిమా ఫలితం ఏమైందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే గేమ్ చేంజర్ టీజర్ విడుదలైనప్పుడు కూడా ఇలాంటి నెగిటివిటీ బాగానే వచ్చింది. సినిమాకు కూడా అదే పరిస్థితి వచ్చింది. మొత్తానికి టీజర్స్ అనేవి సినిమా లైఫ్ పెంచడానికి ఉపయోగపడాలి, కానీ ఉన్న సినిమాను నాశనం చేయడానికి కాదు. ఈ విషయాన్ని మన దర్శకులు ఎప్పటికీ అర్థం చేసుకుంటారో చూడాలి.